నాలుగవ సామాన్య ఆదివారము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ వచనం నుండి 12వ వచనం వరకు. క్రీస్తునాథునియందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు మనము సువిశేష పఠనంలో యేసు బోధించినటువంటి అష్టభాగ్యాలను గురించి మనం వింటూ ఉన్నాం. ఈ అష్టభాగ్యాలు క్రైస్తవ పవిత్ర జీవితానికి ఒక బ్లూ ప్రింట్గా ఉంటూ ఉన్నాయి. ఇవి ప్రాపంచిక ప్రమాణాలకు విరుద్ధముగా నడుస్తాయి. తద్వారా మనందరినీ కూడా ఈ లోకపు వ్యామోహాలకు వ్యతిరేకంగా జీవించడానికి మనల్ని సవాలు చేస్తాయి. దేవుని దృష్టిలో ఆశీర్వదించబడటం లోకం దృష్టిలో గొప్పగా ఉండటం కంటే మంచిది. 3వ వచనములో దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది అని వింటూ ఉన్నాం. ఆత్మలో పేదలుగా ఉండటం అంటే దేవునిపై మనము ఆధారపడి జీవించడము. ఇది వినయము మరియు దేవుని ఎడల భక్తి భావాలను సూచిస్తూ ఉన్నది. మనం మన గర్వాన్ని మరియు స్వయం సమృద్ధిని విడిచిపెట్టినప్పుడు దేవుని రాజ్యం యొక్క సమృద్ధిగా ఆశీర్వాదాలను పొందటానికి మన హృదయాలను తెరుస్తాము. శోకార్తులు ధన్యులు, వారు ఓదార్పబడుతారు. శోకము లేదా దుఃఖము అంటే కేవలము ప్రియమైనటువంటి వారిని కోల్పోయినందుకు కలిగే శోకము లేదా దుఃఖము కాదు. మన పాపాలకు మరియు లోకములో విరిగిపోయినందులకు మనము అనుభవించే హృదయపూర్వక దుఃఖాన్ని కూడా సూచిస్తూ ఉన్నది. పాపం వలన మనము దేవునికి దూరమైపోతూ ఉన్నాం. అది మన హృదయాన్ని ఎంతగానో దుఃఖానికి గురిచేస్తూ ఉన్నది. మన ప్రేమగల దేవుని చేతుల్లో యేసు మనకు ఓదార్పునిస్తారు. ఆయన మనకు ఓదార్పును మరియు స్వస్థతనిస్తూ ఆయనే మనకు సర్వస్వము అని మనము భావించాలి. వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు. వినమ్రత అనేది దేవుని యందు వినయపూర్వకమైన స్వభావము, విధేయత యొక్క లక్షణము. ఇందులో దేవుని చిత్తానికి లోబడి ఆయనకు ఇష్టపూర్వకముగా జీవించడము. వినయము కలిగి జీవించడం ద్వారా మనము దేవుని వాగ్దానాలలో భాగస్వాములవుతాము మరియు భూమికి ఆశీర్వాదకరముగా మరియు వారసత్వాన్ని పొందుతాము.
నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు సంతృప్తి పరపబడుదురు. నీతి కోసం ఆకలి దప్పులు అంటే న్యాయం కోసం, సత్యం కోసం ఆరాటపడటం. మనం నీతి కోసం ప్రయత్నించినప్పుడు మనల్ని మనము కనుగొంటాము. కాబట్టి ఎల్లవేళలా కూడా నీతికై, న్యాయానికై మనము పోరాడాలి. అప్పుడే మనల్ని మనము కనుగొంటాము. నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు సంతృప్తి పరపబడుదురు. నీతి కోసము ఆకలి దప్పులు గలవారంటే న్యాయం మరియు సత్యము కోసం ఎల్లవేళలా ఆరాటపడటం. మనం నీతి కోసం ప్రయత్నించినప్పుడు దేవుడు తప్పకుండా తన ఆశీర్వాదాలను మనపై కృమ్మరిస్తారు మరియు మనం సంతృప్తిని పొందుతాము. దయామయులు ధన్యులు, వారు దయను పొందుతారు. అనగా దయ లేదా కరుణ అంటే ఇతరులు అర్హులు కాకపోయినా వారి పట్ల కనికరము, దయ మరియు క్షమాపణ చూపించడం. మనం ఇతరులపై దయను చూపించినప్పుడు మనము కూడా దేవుని యొక్క అపారమైన దయను పొందుకుంటాము. నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవునిని దర్శిస్తారు. నిర్మలము లేదా స్వచ్ఛత కలిగినటువంటి హృదయం అంటే ఎటువంటి కపటత్వము, మోసము మరియు అపవిత్రత ఉద్దేశాలు లేకుండా జీవించడము. మన హృదయాలు అలాంటి వాటి నుండి విముక్తి పొందినప్పుడు, అనగా కపటత్వము, మోసము, అపవిత్రత అనేటువంటి ఉద్దేశాలు మనము లేనప్పుడు మనము దేవుని సన్నిధి మరియు ఆయనతో సన్నిహిత సహవాసాన్ని అనుభవించే కృపను మనము పొందుతాము. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. అనగా శాంతికర్తలు లేదా శాంతి స్థాపకులు అంటే సయోధ్య కోసము కృషి చేసేవారు, విచ్ఛిన్నమైన సంబంధాలను పునరుద్ధరించడానికి మరియు సామరస్యాన్ని పెంపొందించడానికి ప్రయత్నించేవారు. శాంతిని తీసుకురావడానికి మన ప్రయత్నాలలో మనము కృషి చేయాలి. దేవుని యొక్క ఆశీర్వాదాలకు, సాధనాలకు మరియు భూమిపై ఆయన రాజ్యానికి ప్రతినిధులుగా మనము మారగలము. ఎప్పుడంటే మనము శాంతిని తీసుకురావడానికి ప్రయత్నించినప్పుడు.
ధర్మార్థ హింసితులు ధన్యులు, దైవరాజ్యము వారిది. నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. అనగా నీతి నిమిత్తము హింస అనగా వ్యతిరేకత ఎదురైనప్పుడు మన విశ్వాసంలో దృఢముగా నిలవబడటానికి మనము ప్రయత్నించాలి. హింస కష్టాలను తెట్టిపెట్టవచ్చు, కానీ యేసు మనకు నిత్య జీవ ఆనందాలను మరియు మహిమ కిరీటాన్ని ఇస్తానని మనందరికీ కూడా హామీ ఇస్తూ ఉన్నారు.